హలో అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేను కొబ్బరి కూరతో కొబ్బరి పులుసు కూర చేస్తున్నానండి. ఒక కొబ్బరికాయ చెక్క తీసుకున్నాను, తాజా కొబ్బరికాయ చెక్క. అలాగే మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి, రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొద్దిగా నూనె వేసుకునండి, కొద్దిగా జీలకర్ర వేసుకుని, కొద్దిగా ఒక ఎండుమిర్చి వేసుకుని, కొద్దిగా కరివేపాకు వేసుకునండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకుందామండి. ఇది కొత్త రకం వంట ఏమీ కాదండి, పాతకాలపు వంట అండి. ఇది వరకు కొన్ని సంవత్సరాల క్రితం మా అమ్మ పెట్టేదండి కొబ్బరికాయ పులుసు అని సాంబార్లో పెట్టేసేదండి. నేను అలా పెట్టకుండా పులుసు కూర చిక్కగా పులుసు పిండుకునండి, చాలా చాలా బాగుంటుందండి. అను అంటం ఎందుకు కానండి, నాకులాగా మిడిల్ క్లాస్ కూర అనుకోవచ్చండి. హెల్తీ కూడాను, హెల్తీకి అంతప్పుడు కూడా మనం మాంసం చేపలే తినలేం కదండి, ఇలాంటివి కూడా వండుకోవాలి, హెల్త్కి మంచిదేనండి. కొబ్బరికాయతో పులుసు కూర వండుతున్నానండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. శుభ్రంగా వేయించేసుకున్న తర్వాత అండి ఉప్పు వేసుకుని వేయించేసుకోవాలండి. కొబ్బరికాయ చెక్క అండి, మనం చేత్తో కూర తీసుకోవచ్చు, మిక్సీలో వేసేసుకోవచ్చండి. ఇది వరకండి ఒక్కొక్కరికి ఇంట్లో ఏడుగురేసి ఎనిమిదిగురేసి పిల్లలు ఉండేవారండి. మా అమ్మగారి ఇంటికాడ అయితే ఒక సాయిబులావిడికి పద్నాలుగు మంది పిల్లలండి. ఇలాగా ఏ సాగ్గా వస్తే అలా కూరలు వండుకునేవారండి. అప్పుడు కూర కొబ్బరి కూర వేసుకుందామండి. అప్పుడు ఇలా కొబ్బరికాయ పచ్చళ్ళు చారులు పెట్టేసుకుని, లచ్చిన చారులు పెట్టేసుకునండి, ఎక్కువ ఆ కూరలు వేసుకుని తినేవారండి. ఎందుకంటే ఎక్కువ జనం మీద ఏం కలిసి వస్తుందా అని చూసేవారండి. ఇప్పుడైతే ఒక్కళ్ళే వండుకోలేకపోతున్నారండి. ఒక్కళ్ళు వండుకోక బయట నుంచి తెచ్చేసుకోవడం, రుచిగా తినేయటం అలా కాదండి. మనం హెల్త్ బాగుండాలంటే ఇలా ఇంట్లోనే తినాలండి. మసాలా కూరలు పులప కూరలు వద్దో వేసేసుకుని వద్దో తినేసామనుకోండి, అలసర్లు వస్తాయి, ఇవన్నీ వచ్చేస్తాయండి. అందుకోసం నేను చాలా జాగ్రత్తగా తింటానండి. నేను తిన్నట్టే మీకు కూడా చూపిస్తున్నానండి. నా వీడియో నచ్చుతుందండి మీకు? కొబ్బరి కూర వేసుకునండి, ఒక రెండు నిమిషాల పాటు రెండు సెకండ్ల పాటు వేయించుకుందామండి. వేయించుకున్న తర్వాత ధనియాల జీలకర్ర వేసి వేయించుకుని కొద్దిగా నీళ్ళు చొక్కేసుకుందామండి. నీళ్ళు చొక్కేసి మూత పెట్టుకుందామండి. అప్పుడండి అంతమంది జనం ఉండేవారు కదండి. మా అమ్మగారి ఇంటికాడండి డాక్టర్ అనమాట అండి ఆయన. ఆయన పేరు ఏదో పేరండి, ఓన్లీ ఎండ్రన్ కేసులే చేసేవాడండి. ఆయనకు పదమూడు మంది పద్నాలుగు మంది పిల్లలండి. ఇప్పటికీ కూడా ఆ ఇంట్లో మొత్తం వీధి వీధి అంతా కలకల్లాడిపోయేదండి. అటువంటిది ఆయన ఎప్పుడైతే కేసులండి, బోడు మంది కేసులు వచ్చి అటువంటి వాళ్ళు ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్కళ్ళు అయిపోవడం కొద్ది బాధగా అనిపిస్తుందండి మా అమ్మగారింటికి వెళ్ళినప్పుడు. కాకపోతే ఇటువంటి కూరలు వండుకునండి చవకగా ఏమొస్తాయా, వద్దు మందికి వండి పెట్టాలి కదండి, అందుకే ఏమొస్తాయా కొబ్బరికాయ పులుసులని, కొబ్బరికాయ పచ్చళ్ళని అటువంటి కూరలు వండుకునేవారండి. లచ్చించారులు పెట్టేసుకుని ఎక్కువ అటువంటి కూరలు వండుకుంటూ ఉండేవారండి. నేను పాతకాలపు వంట చూపిస్తున్నానండి. నేను కొద్దిగా మరిగిన తర్వాత అండి, దగ్గర పట్టిన తర్వాత అది వస్తేసరా కొద్దిగా ఒక రవ్వంత, ఒక గోటికాయ అంత, ఒక చెక్కే కదండి. పులపొద్దు వేసుకున్న వాళ్ళు బోలంతా వేసుకోవచ్చండి చింతపండు. నేను పులప తక్కువ తక్కువ తింటాను కదండి, అందుకోసం గోటికాయ అంత చింతపండు వేసుకునండి పిండుకుంటాను నేను. పులుసు అయితే దగ్గర పడిపోతుందండి. పులుసు అంటే అండి దాక నిండా పెట్టేసుకుని సాంబార్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఏం చేసుకుంటామండి. ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉన్నారనుకోండి సేల్ అయిపోద్ది. నేను ఒక్కదాన్నే కదండి, అందుకోసం అలా చిక్కగా కొద్దిగా పిండుకున్నానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. కొబ్బరి పులుసు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకి బాగుంటుందండి, రోటీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, ఇడ్లీలో కూడా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఒకే ఒక చెక్కతో చాలా సూపర్గా ఉందండి కూర. ఎంత బాగుందంటే చెప్పలేనండి. బాగా పలచగా పెట్టేసుకున్నాం అనుకోండి కొబ్బరికాయ పులుసు ఎలా ఉంటుందంటే అండి, అలా పెట్టుకోవాలండి చిక్కగా. చూసారా నేను ఎలా పెట్టానో? మీరైతే కొత్తిమీర వేసుకోండి. ఏంటా ఈ అన్నం అనుకుంటున్నారా? నేనండి సోమవారం రోజుని ఈశ్వరుడికండి మా అమ్మగారింటికాడ బ్రాహ్మణులు అడిగితే ఏమో నైవేద్యం పెట్టాలంటే అండి వడపప్పు నైవేద్యం పెట్టమన్నారండి. అందుకోసం నేను ఈరోజు వడపప్పు నైవేద్యం పెట్టానండి సోమవారం రోజు. అది వడపప్పు పడేయకూడదు కదండి, అందుకు అన్నంలో వేసి వండేసుకున్నాను. అలాగే అన్నంలో వేసుకుని వండుకునండి పెసరపప్పు అన్నం అండి, కొబ్బరి కూర అండి, పులుసు కూర. కూర అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి, అదిరిపోయిందండి. మీరు కూడా మా తమ్ముళ్ళకి వండి పెట్టండి, అన్నగారులకు వండి పెట్టండి. ఆ వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి. అలాగే సాయంత్రం టిఫిన్లోకి అదే కూరతో, కొబ్బరి కూరతో టిఫిన్లోకి తినేసానండి. మీరు కూడా ట్రై చేయండి.